అందరికీ జై శ్రీరామ్. భారతదేశంలో వెనుకబడినటువంటి రైతుల కోసం మోడీ సర్కారు ప్రవేశపెట్టబోతున్న కొత్త పథకం ఇది. చాలామందికి తెలియదు, కానీ ఆల్రెడీ భారతదేశంలో ఒక రాష్ట్రంలో ఇప్పటికే జార్ఖండ్లో ఈ యొక్క పథకం ఆల్రెడీ అమల్లో ఉంది. జార్ఖండ్ ప్రజలు ఎంతో బాగుపడుతూ ఉన్నారు. నేను కూడా దాని గురించి సెర్చ్ చేసి అసలు ఈ పథకం ఏంది, దీని గురించి విధి విధానాలు ఏంది అన్నీ తెలుసుకున్న తర్వాత ఈ వీడియో చేయడానికి ముందుకు రావడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు రైతు సోదరులు అటు ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, భారతదేశంలో ఉన్న తెలుగు భాష అర్థమయ్యే ప్రతి రైతు సోదరుడికి ఇది బెస్ట్ ఫుల్ వీడియో అన్నట్టు. ఎందుకంటే ఈ పథకంతో మనకు పంట వేసుకుంటే లోన్లు ఇవ్వడం, అలాగే డ్రిప్ పైపు కావాల్సిన మిషన్లు, ఇలాంటి సౌకర్యాలు ఇస్తూ ఐదు ఎకరాల లోపున్న వారికి అంటే ప్రభుత్వ గైడ్ లైన్స్ ప్రకారం పంట పెడుతూ, వాళ్ళు గైడ్ లైన్స్ ఎలాంటిదంటే తక్కువ ఖర్చుతోటి ఎక్కువ దిగుబడి రావాలి. అలే అలాగే ప్రపంచంలో భారతదేశంలో ఏ పంటకు డిమాండ్ ఉందో వాళ్ళు ఒక ఐదారు రకాల పంటలను మనకు వివరించడం జరుగుతుంది. అందులో నీకు ఏ పంట అయితే వాళ్ళు చెప్పిన పంటల్లో నచ్చుతుందో ఆ పంట పెడితే ఎకరానికి ఐదు వేల రూపాయలు ఇవ్వబోతున్నటువంటి మోడీ గవర్నమెంట్. ఇప్పుడు బంతి తోట కావచ్చు, లేదంటే అంగూరు తోట కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు. ఇలా ఎగ్జాంపుల్ రెండు మూడు చెప్పినా అట్లా మీకు ఇప్పుడు బంతి తోట పెడితే తక్కువేమీ లేదు రేటు. అది కూడా పెద్ద పంట కాదు, మూడు నెలల్లోనే ఖతం అయిపోతుంది, మళ్ళా వేసుకోవచ్చు. మళ్ళీ దానికి డ్రిప్ పైపు కాలువ చేసి మంచిగా డ్రిప్ పైపు వేసి వాళ్ళ విధానాలు ఏదైతే చెప్తారో ఆ విధానాల ప్రకారం మనం పెడితే వచ్చే సంపదన ఆదాయం లక్షల్లో ప్లస్ ఎకరానికి ఐదు వేలు, ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ అర్హత. అలాగే లోను ఈ భూమిలో ఈ పంట పెట్టినప్పుడు వాళ్ళు రాసిచ్చిన అగ్రిమెంట్ పేపర్తో లోన్ కూడా లేపుకోవచ్చు. లక్ష కావచ్చు, రెండు లక్షలు కావచ్చు, మూడు లక్షల పరిమితి అంటే మూడు లక్షల వరకు ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకు మూడు లక్షల వరకు మనకు లోన్ లేపుకునే అవకాశం కూడా ఉంది. మరి నిజంగా ఇది ఎక్కడ జరుగుతుంది, అసలు ఎప్పుడు అమలు కాబోతా ఉంది? మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఇంకా కర్ణాటక ఈ మూడు రాష్ట్రాలు నెక్స్ట్ లిస్టులో ఉన్నాయి. నిజంగా ఈ పథకం కనుక మన తెలుగు రాష్ట్రాలలో కనుక అమలైతే రైతాంగం బాగుపడే అవకాశం ఉంది అని అందరూ అలాగే నిపుణులు చెప్తున్నటువంటి మాట. ఒకసారి దాని గురించి తెలుసుకుందాం. వీడియోకు మాత్రం ప్లీజ్ ఈ వీడియోకు ఒక వెయ్యి లైకులు అయితే టార్గెట్ చేస్తున్నా. దయచేసి నిన్ను నువ్వు ప్రశ్నించుకో, నీ గురించి నేను ప్రశ్నిస్తూ ఉంటా, అందుకే నా కోసం నువ్వు లైక్ కొట్టు అని చెప్తా ఉన్నటువంటి మాట. చూద్దాం ఒకసారి.
ఇగో ఐదు ఎకరాల కంటే తక్కువ ఉన్న రైతులకు శుభవార్త, కొత్త పథకం. అగ్రికల్చర్ ల్యాండ్ ఐదు ఎకరాల కంటే తక్కువ ఉన్న వాళ్ళకు శుభవార్త అని ఇది ఇవ్వడం జరిగింది. ఇందులో ఏ ఏ రాష్ట్రం ఉంది అనేది మనం ఒకసారి చూసుకుంటే మన రాష్ట్రాల గురించి కూడా ఇచ్చారు. మన రాష్ట్రాల గురించి ఇచ్చింది ఓకే, దీన్నే చూద్దాం ముందుగల. వ్యవసాయ భారత్ వ్యవసాయ భారతదేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నుముక్కగా ఉంది. లక్షలాది మంది రైతులు జీవనోపాధిని అందిస్తోంది. దీని ప్రాముఖ్యతను గురించి కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు ఆర్థికంగా మద్దతు ఇవ్వడానికి మరియు స్థిరమైన వ్యవసాయ వృద్ధిని నిర్ధారించడానికి వివిధ పథకాలను ప్రవేశపెడుతూనే ఉన్నాయి. అయితే అనేక కార్యక్రమాలు ఉన్నప్పటికీ చాలామంది చిన్న మరియు సన్నకారు రైతులు ఇప్పటికీ ఏ ప్రయోజనాలు లే ఏ ప్రయోజనాలు పొందడం లేదు, ఇబ్బంది పడుతున్నారు అనే ఆలోచనతోటి ఈ పథకం అనేది తేవడం జరిగింది. దీంట్లో మన రాష్ట్రాల పేరు కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి చూద్దాము. రైతులకు ఐదు ఎకరాలు ఆశీర్వాద కిసాన్ యోజన పథకం పేరు. ఇగో ఈ పథకంలో ఎట్లెట్లా డబ్బులు వస్తాయి అంటే మనకు నిజంగా ఈ ఐదు వేలు ఎకరానికి ఐదు వేలు, పదివేలు, అలాగే పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు ఎట్లా వస్తాయి అనేది ఇప్పుడు మీకు చూపిస్తా చూడు. ఇగో కిసాన్ ఆశీర్వాద్ స్కీము, ఈ పేరు, ఈ పథకం పేరు మనకు కదా ఇప్పుడు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా, అలాగే దీని పేరు కిసాన్ ఆశీర్వాద్ స్కీమ్. భూమిని బట్టి ఆర్థిక సహాయం. కిసాన్ ఆశీర్వాద్ పథకంకు రైతులు వారి భూమి ప్రమాణం ఆధారంగానే ప్రత్యేక ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. మంజూరు చేయబడిన మొత్తం ఈ విధంగా మారుతుంది. ఐదు ఎకరాల భూమి ఉన్న రైతులకు ఇరవై ఐదు వేల రూపాయలు, నాలుగు ఎకరాల భూమి ఉన్న రైతులకు ఇరవై వేల రూపాయలు, మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకు పదిహేను వేలు ఇక్కడ ఇవ్వాలి. అయితే రెండు ఎకరాల ఉన్న వాళ్ళకు పదివేలు, ఎకరం ఉన్న వారికి ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ఇప్పుడు నేను చెప్పిన ముందుగా ఏ విధానాలు అవుతున్నాయో ఆ విధానాల ప్రకారం పంట పెడితే ఇవ్వడం జరుగుతుంది. ఇక అనదంగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద మనం పొందుతున్నటువంటి రైతులకు సంవత్సరానికి ఆరు వేలు పొందుతున్నారు. అంటే ఐదు ఎకరాల భూమి ఉన్న రైతులకు రెండు పథకాలు కలిపి సంవత్సరానికి ముప్పై ఒక్క వెయ్యి రూపాయ మనకు అందుతూ ఉంటుంది. కానీ మనం దీంట్లో అర్హులై ఉండాలి. దీనికోసం ఒకవేళ మనం ఈ పంట పెడదాము, ఓకే ఈ పథకం బాగానే ఉంది కిసాన్ ఆశీర్వాద్ యోజన అనుకుంటే దీనికోసం మన దగ్గర ఏమేమి డాక్యుమెంట్లు ఉండాలి? ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్లు ఉంటేనే మనము అర్హత పొందగలుగుతాము, లేకపోతే లేదు అనేటటువంటి విషయాన్ని తీసుకుంటే ఇక్కడ మనకు ఆధార్ కార్డు గుర్తింపు ధృవీకరణ కోసం, బ్యాంకు ఖాతా వివరాలు, ప్రత్యేక ప్రయోజనం అంటే మనకు డబ్బులు దాంట్లోనే పడతాయి, బదిలీ కోసం ఆధార్ కార్డుతో లింకు చేయబడి ఉండాలి. ఏదైతే మన బ్యాంక్ ఖాతా ఉందో ఆధార్ కార్డుతో లింకు చేయబడి ఉండాలి. రెవెన్యూ శాఖ నుంచి వచ్చినటువంటి సర్టిఫికెట్ భూమి యజమానిగా నిర్ధారించడానికి. ఇప్పుడు మనకు రెవెన్యూ సర్టిఫికేట్ అంటే ఏంటంటే పట్టా పాస్బుక్ లేదంటే భూమి ల్యాండ్ డాక్యుమెంట్లు, అది రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి స్టాంప్ అయ్యి వస్తాయి. అది మన దగ్గర ఉందంటే భూమికి నువ్వే యజమాని అని గుర్తింపు, అది కూడా ఆన్లైన్లో కూడా చూపించాలి, అది అన్నట్టు విషయం. ఇక చూసుకుంటే ఇక్కడ భూమి రికార్డులు, అలాగే పహానీ లేక లేకపోతే పన్ను వివరాలు చెల్లింపు. ఇప్పుడైతే భూమికి పన్ను ఎవరు కడతలేరు, కానీ పహానీ లేఖకు మాత్రం మనం అప్లై చేసుకుంటే పహానీ లేఖ అనేది మనకు ఎంఆర్ఓ ఆఫీస్లో ఇవ్వడం జరుగుతుంది. దానికి ఎలాంటి ప్రాబ్లము లేదు, కొంచెం మైండ్ వాడితే సరిపోద్ది. ఇక్కడ చూసుకుంటే ఇక mobile number, passport size photo, స్థానిక పేర్కొన్న ఏదైనా ఇతర అవసరమైన పత్రాలు. ఈ యొక్క ఏదైతే పథకం ఉందో ఇదిగో జార్ఖండ్ ప్రభుత్వం ఈ పత్రాలను పాల్గొనడానికి తప్పనిసరి చేసింది. తర్వాత నిజమైన రైతులు మాత్రమే ఈ పథకం నుంచి ప్రయోజనం పొందుతారని నిర్ధారిస్తుంది. ఆల్రెడీ జార్ఖండ్ రాష్ట్రంలో ఈ పథకం ఏదైతే ఉందో ఆల్రెడీ అమల్లో ఉంది. అక్కడ ఉన్నటువంటి రైతులు పంటకు ఏవైతే ఇప్పుడు బంతి తోట ఉంది, బంతి తోట బంతి పూలు సీజన్ను బట్టి వంద రూపాయల కిలో కూడా వలుగుతూ ఉంటాయి. వంద అలాగే అట్లా అంటే ముప్పై ఐదు నలభై రూపాయల కిలో, యాభై రూపాయల కిలో అట్లా. మరి అలాంటప్పుడు ఒక అర ఎకరం బంతి పో తోట పెట్టి చూడు, నీకు ఎన్ని డబ్బులు అనేవి వస్తాయి అనేది అర్థమవుతుంది. ఆ రకంగా ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో సంవత్సరానికి ఒకసారి నువ్వు ఇలాంటి పంట పెట్టు, ఇలాంటి పంట పెట్టు, అలాగే డ్రిప్ పైపులు ఏమన్నా ఇంకా పనిముట్లు అంటే చిన్న చిన్న ట్రాక్టర్లు, మనకు చిన్న చిన్న ట్రాక్టర్లు వీటిలో పనిచేసినకి, పోడు భూములలో పనిచేసినకి మంచి మంచి చిన్న చిన్న ట్రాక్టర్లు, పనిముట్లు కావాలంటే ఏంది డ్రోన్ తోటి మందు కొట్టే డ్రోన్లు ఇలాంటివి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే రైతు కూడా టెక్నాలజీ వాడుతూ రైతు కూడా డెవలప్ అవని. కానీ మనము ఎనుకటిలాగానే వ్యవసాయం చేసుకుంటూ పోతే పెరిగిన ఖర్చులకు వచ్చే దిగుబడికి ఎలాంటి పొంతన లేకుండా అప్పుల పాలైపోతున్న రైతు సోదరులకు ఇలాంటి పథకం రావడం అనేది చాలా మంచిది. కాకపోతే ఇప్పటి వరకు దీన్ని ఆంధ్ర, తెలంగాణ అలాగే కర్ణాటక ఈ మూడు రాష్ట్రాలకు మేము ఆల్రెడీ త్వరలోనే అధికారికంగా ప్రకటించబోతున్నాము, రైతులందరికీ ఇవ్వబోతున్నామని మోడీ గవర్నమెంటు మాట్లాడిన విషయం వాస్తవమే కానీ అనౌన్స్మెంట్ చేసి ఇంకా రిలీజ్ అయితే చేయలేదు. దీని గురించి కొద్దిసేపు అంటే కొద్ది నెలలు టైం పడుతున్నచ్చు కానీ ఆల్రెడీ లోక్సభలో కూడా దీని గురించి మాట్లాడారు కాబట్టి తదుపరిగా ఖచ్చితంగా ఆంధ్రాలో కూటమి ప్రభుత్వం ఉంది, తెలంగాణలో కాంగ్రెస్ ఉంది, కర్ణాటకలో కూడా కాంగ్రెస్ ఉంది. మరి ఈ రాష్ట్రాలను కూడా బలోపేతం చేసుకోవడానికి రాజకీయ కోణం కూడా వాడి మనకు చేస్తుందేమో అని అనిపిస్తుంది. కానీ ఇక్కడ రాజకీయం కోణం కాదు. జై జవాన్ జై కిసాన్ అన్నప్పటికీ ఇటు రైతులను అటు సైనికులను కాపాడుకునే హక్కు గవర్నమెంట్ది. అందుకనే రైతుల కోసం తొందరగా ఈ యొక్క ఏదైతే మనకు పథకాలు ఉందో ఈ యొక్క ఆశీర్వాద యోజన ఇది తొందరగా విడుదల చేయాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చిన ప్రతి ఒక్కరు మంచి మంచి వీడియోల కోసం ఇంకా వెయిట్ చేసుకుంటూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి. ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.